jaishreeram.
Jai Shriram.
Welcome back to like Harshita triple seven.
Seven.
నేను ఇవాళ ఎందుకు ఇట్లా రెడీ అయ్యాను అనుకుంటున్నారా మీరు? ఇప్పుడు చెప్తా మీకు. రేపు ayodhyaలో జరగబోయే రామ్ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ ఉంది కాబట్టి ఈ ayodhyaలో ఉన్న రాముడు వారి జెండా మా టెరిస్ పైన మేము ఎగరేస్తున్నాము. అందుకే నేను ఇట్లా రెడీ అయినా. ఈ జెండాని మా డాడీ మీ ఎట్లా పెడతారో నేను నీకు చూపిస్తా. ఇంకొకటి మర్చిపోయినా, రేపు జనవరి ట్వంటీ సెకండ్ కదా, అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఫైవ్ ఫైవ్ దీపాలు వెలిగిస్తారు అనమాట. ఈవిని అది కూడా ఈవినింగ్ టైంలోనే వెలిగించాలంట, సెవెన్ ఓ క్లాక్ అట్లా. రేపు మీ అందరూ ఇంట్లో ఫైవ్ దీపాలు వెలిగించాలని కోరుకుంటున్నాను నేను. మళ్ళీ అందరం రేపు మళ్ళీ దీపావళి సెలబ్రేట్ చేసుకుందాం. మళ్ళీ రేపు అందరం దీపావళి సెలబ్రేట్ చేసుకుందాము, దీపాలు వెలిగించుకుందాము. jaishreeram, జై jaishreeram. తమ్ముడు నేను కలిసి జెండా ఎగరేస్తున్నాం. jaishreeram, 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 జై శ్రీరామ్, jaishreeram, jaishreeram, jaishreeram.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, jaishreeram, jaishreeram, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీ
ఇలానే మీ ఇంటి పైన జెండా ఎగరేసుకోండి. jaishreeram, జై jaishreeram, జై jaishreeram, జై రామ్, jaishreeram.
జై శ్రీరామ్. శ్రీరామ్.